Hi guys, welcome back to my channel Kola Eshitha. So ఈరోజు వీడియో ఏంటంటే మసాలా వాళ్ళు అయితే చేస్తుంది అనమాట. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. ఏంది ప్రతిదీ బాగా చేస్తుంది బాగా చేస్తుంది అంటాను అనుకుంటున్నారేమో, నిజంగానే బాగా చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా చూసేద్దాం ఎలా చేస్తుందో.
పచ్చెనపప్పుని ఒక మూడు గంటల ముందు నానబెట్టుకోవాలి.
ఓవర్ నైట్ అయితే బాగుంటుంది.
నా ఎట్టైనా మామూలుగా అంటే మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఖచ్చితంగా త్రీ అవర్స్ అయితే నానాలా.
నానాల.
అయితే మిక్సీ అయితే చేసుకోవాలంట.
ఇలా పలుగ్గా ఉండాలా, పైన ఈ కింద బాగా మెత్తగా అయిపోతుంది.
ఇలా చేసుకుంది మిక్సీ
పిండి అనేది మరీ మెత్తగా అవ్వకూడదు, ఆడాడ ఇట్లా గింజలు కనిపిస్తూ ఉండాలి.
మమ్మీ.
ఇది అల్లం పేస్టు, ఇది సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, ఇవి కూడా సన్నగా తరుక్కోవాలి. ఇది కొత్తిమీర, పుదీనా.
పొది
పుదీనా ఎక్కువ ఉండాలి, కొత్తిమీర అనేది తక్కువ ఉండాలి. పుదీనా ఎంత వేస్తే అంత టేస్ట్ మసాలా వడలకి.
ఆయిల్ అయితే వేడవుతుంది. దీనికి టేస్ట్ అంటూ పుదీనా అంట, పుదీనా అయితే ఎక్కువ వేసుకోవాలంట.
ఇది కారం, ధనియాల పొడి రెండు కలిపింది ఒక స్పూన్. ఎక్కువ వద్దు, పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి మసాలా కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం అంతే. కొంచెం వంట సోడా కొంచెం ఎక్కువ వేయద్దు. దీనిలో నీళ్ళు అనేదే పోసుకోకూడదు, ఈ తడే సరిపోతుంది. చక్రికి కూడా బాగా ఇష్టం వడలు.
ఎక్కువ ప్రెస్ చేయకుండా అట్టే వేసేయాలి.
అంతే.
ఇది కర్రీ కూడా వండుతారు కదా మమ్మీ దీంతో?
వడల పులుసు కర్రీ కూడా బాగుంటుంది. మనం చేపల పులుసు చేపల పులుసు ఎలా చేసుకుంటాం సేమ్ అలానే చేపల బదులు ఇవి వేయాలి, బాగుంటుంది.
ఉట్టిగా తినేయచ్చు అంతే. ఇవి రెడీ. ఇంకా నేను వేసాను వీటిని.
నేను వేస్తాను.
రెడీ వేయటమే ఇంకా.
ఈ వడలతో వడ కర్రీ చేసుకోవచ్చు. పూరీలకి, చపాతీకి, పుల్కాకి, దేనికైనా సూపర్గా ఉంటుంది ఇలానే చేసుకొని.
మమ్మీ టేస్ట్ చూస్తున్నా.
చూడు, బాగుందా?
మ్మ్. మమ్మీ నీకు కూడా
బాగుంది.
బాగున్నాయి. ఎక్స్ప్రెషన్ ఎలా అయ్యాలి? చాలా బాగుంది, నిజంగా బాగుంది మమ్మీ.